శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ శ్రీరామ జయ
శివుని విల్లు అవలీలగా విరిచినావయ్యా.
శివుని విల్లు అవలీలగా విరిచినావయ్యా.
రాయినే నాతిగా మలిచినావయ్యా.
రాయినే నాతిగా మలిచినావయ్యా.
శివుని విల్లు అవలీలగా విరిచినావయ్యా.
శివుని విల్లు అవలీలగా విరిచినావయ్యా.
రామనామము
కడుమధురమైనది, రామనామము కడురమ్యమైనది,
మరి మరి వింటే మధురమైనది,
మరి మరి వింటే మధురమైనది.
రామ రఘురామ నిన్ను వీడబోమయ్యా.
రామ రఘురామ నిన్ను వీడబోమయ్యా.
ఏడకముగ నీ భజనలు మరవబోమయ్యా.
ఏ రకముగా నీ భజనలు మరువబోమయ్యా.
రామనామము కడురమ్యమైనది,
రామనామము కరుణమ్యమైనది,
మరి మరి వింటే మధురమైనది.
మరి మరి వింటే.
మీ అందరి దగ్గర నేను ఆశీర్వచనం పొందాలమ్మా. మీరందరూ మాతృమూర్తులు. ఇవాళ మరీ శుక్రవారం రోజున మీ అందరినీ వాస్తవంగా నేను చాలా కోల్పోయినా, నాకు కొంచెం వాస్తవంగా నాకు కొంచెం సమాచార లోపం, నేనే వెనుకబడి ఉండడం వల్ల ఇంత లేటుగా వచ్చిన. మరొకటి ఇలా ఏడవ రోజు కూడా ప్రతి చోట ఒక ఒక ప్రతిరోజు ఒక గుళ్ళో చేయాలనే సంకల్పం చాలా గొప్పది. రామభజన ముఖ్యమైన ఈ ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా రామభజన జరుగుతుందో దాంట్లో జగిత్యాలలో చూస్తే చాలామంది వేరే జిల్లాల వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు కూడా, ఈవెన్ యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్న వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అయిపోయి పల్లె పల్లెటూర్లలో కూడా వాళ్ళు బాగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో వాస్తవంగా అంత దిగ్విజయంగా చేస్తున్నందుకు మీ అందరికీ తల వంచి నమస్కారం పెడుతున్నాము. జై శ్రీరామ్. ఇక అక్షింతల కార్యక్రమం గురించి అన్నయ్య గారు చెప్పినట్టు అందరికీ ప్రతి ఇంటికి కూడా అక్షింతలు అందుతున్నాయమ్మా. ఆ అక్షింతల్ని భద్రపరచుకోండి. ఇరవై రెండో తారీఖు వరకు అట్లనే భద్రపరచుకొని ఈ దీపావళి మీరు అన్నింటిలో ముందుంటారు. దీపావళి కూడా ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు దీపావళి ఆ రోజు దీప ప్రతి దీపావళి పెట్టుకున్నట్టుగానే ఆ దీపావళి కూడా పెట్టి ఇరవై మూడో తారీఖు నుంచి అక్షింతలు మంచి కార్యక్రమాలకు వినియోగించండి అమ్మా. ఇరవై రెండో తారీఖు నాడు చాలా పవిత్రమైన దినం. ఆ రోజు అందరూ కూడా ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని చాలా హృదయపూర్వకంగా మానసపూర్వకంగా మంచిగా లీనమైపోయి శ్రీరామ భజనతోని సంకల్పించాలని ఆశిస్తూ మీ అందరికీ సెలవు.
ఓ చిన్న చిన్న ఇంకొకటి అండి, ఆ రోజు ఇరవై రెండు అంటే చెప్పడంలో కొంత వాళ్ళ తొందర, వినడంలో వీళ్ళ పొరపాటు. కాబట్టి ఇంకా ఎక్కడైనా మన ఏరియాలో రాకపోతే తొందరపడద్దు. ప్రతి ఇంటికి కూడా అక్షింతలు తప్పకుండా వస్తాయి. కాబట్టి అట్లా సూచన చేస్తే మేము ఎక్కడున్నా ఏ చివరి మూలకున్నా కూడా ఇంటికి వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా రామభక్తులు ఉన్నారు. కాబట్టి మీరు కూడా మా ఏరియాలో రాలేదండి, ఓ ఇరవై ఇళ్ళు ఉన్నాయని ఫోన్ చేస్తే కూడా మీ దగ్గర తీసుకొచ్చి మిమ్మల్ని కూడా దానిలో రామభక్తులలో చేరుస్తాము. అట్లా కూడా మీ సేవలు అందించాల్సిందిగా మనవి చేస్తూ, ముఖ్యంగా మన ఈ కార్యక్రమం యొక్క అంటే శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ మన జగిత్యాల సంయోజకు న్యాయవాది సుబ్రహ్మణ్యం గారు కూడా చివరి సమయంలో వచ్చారు. ఎందుకంటే నేను చివరికి వచ్చి మాట్లాడితే బాగుంటుందని అంటున్నారు, కానీ మాట్లాడలేక తప్పదు కదా. కాబట్టి.